హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Jatti Satish. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా పాత వీడియోస్ని కూడా చూసేసేయండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే ఎండ్ వరకు చూసేసేయండి. అయితే ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి అయితే మా డీమార్ట్ సరుకులు చూపిస్తున్నాను అనమాట మీకు. అయితే దీంట్లో ఏముంది గొప్ప అనుకుంటారా? అయితే అదేం లేదండి. ఎందుకు గొప్పలకేం కాదు, ఎందుకంటే ఈ సరుకులు ఉన్నాయి కొంచెమే, కానీ ఇదైతే 4000 చేంజ్ అయిందనమాట బిల్ అయితే. అసలు మాకేం అర్థం కాలే. మేము తీసుకుపోయిన లీస్ట్ ఒకటి, మేము తీసుకొచ్చుకున్న లీస్ట్ ఒకటిగా అన్నట్టుందనమాట. ఇంత ముందుకు ఫస్ట్ లాక్డౌన్లో మేము సిటీకి వచ్చిన కాంచి ఫస్ట్ లాక్డౌన్లో సెకండ్ లాక్డౌన్లో 2000 పెడితే మాకు 1 మంత్కి సరిపోయే సరుకులన్నీ వచ్చాయన్నమాట. ఇప్పుడైతే అదే 2000 పెడితే ఆ 15 లీటర్స్ కనిపిస్తుంది కదా ఆయిల్, ఆయిల్ టిన్ ఒక్కటే వచ్చింది. అది కూడా ఇంకా 200 ఎక్స్ట్రానే. ఏంటో అండి, రోజులు మారుతున్న కొద్దీ ఖర్చులు కూడా పెరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు నేను ఖర్చు పెట్టిన డబ్బులు మా బావ ఒక 3-4 రోజులు కష్టపడితే వస్తుంది. అట్లాంటిది మేమైతే ఒక గంటలో వెళ్ళి ఖర్చు పెట్టేసి వచ్చినాం అనమాట. కందిపప్పు అయితే వేరే లెవెల్లో పెరిగింది. కేజీ 600 మాకు 200 అక్షరాల 299 రూపాయలు పడింది. ఎట్ the same time మినప్పప్పు కూడా అంతే, కేజీ 400 ఇంకా అదైతే అసలుకి అది కూడా అంతే 299 పడింది. వామ్మో, ఏం అర్థం కావట్లే ఈ రేట్లు ఏందో అసలుకి. మనకేనా లేకపోతే ఈ సిటీలో ఉండే వాళ్ళకైనా విలేజ్లో వాళ్ళకి కూడా ఇంతే కాస్ట్ ఉందా అనేది అయితే నాకు పెద్ద డౌట్ వచ్చింది. ఎందుకు అంటే ఇంత ఇంత ఎక్స్పెన్సివ్ అయితే కొంచెం పల్లెటూరులో ఉండే వాళ్ళకి భయం అవుతుంటుంది, వామ్మో 5000 పెట్టి సరుకులు తెచ్చుకోవాలా అని. అక్కడ ఏదున్నా లేకపోయినా పల్లెటూరులో గడిచిపోయిద్ది, కానీ ఇక్కడ గడవదు కదా. ఆఖరికి నేను మసాలాస్ కూడా ఈసారి డీమార్ట్లో నుంచే తీసుకొచ్చాను అనమాట. బయట కొన్న ఎక్స్పెన్సివ్ అవుతున్నాయి. అంటే విడిగా కొని మనకి పెట్టేలో మనం మిక్సీ బట్టి అవన్నీ కట్టేలోపు ఎక్స్పెన్సివ్ అయితేనే ఉంది. అయితే మా పాప సపోర్ట్ చేయట్లేదని ఇక మా బావ ఖచ్చితంగా వద్దు ఈసారి ఒక్కసారి అయితే నువ్వు డీమార్ట్లోనే కొనుక్కో అనేసి అన్నాడు అనమాట. సరేలే అని కొన్నా. ఇక అసలు నా హెయిర్ గురించి నా ఫేస్ గురించి అసలుకి ఏం కేర్ తీసుకోలేదు. ఆఖరికి నేను వాడే హెయిర్ ఆయిల్ కూడా నేను సెకండ్ క్వాలిటీది కొన్నా ఫస్ట్ టైము. మా బావ వద్దన్నాగా నేనే కావాలని కొనుక్కున్నా. ఎందుకంటే ఇంకెట్లాగో మా సాల్వి పాప బర్త్డే అయిపోగానే పుట్టెంటుకలు ఉంటాయి. ఆ పుట్టెంటుకలకి నన్ను గుండు చేయించుకోవాలని మా అత్తయ్య అన్నది. మా మామయ్య మాత్రం మీ ఇద్దరి ఇష్టం, మీ ఇద్దరికి ఎట్లా అనిపిస్తే అట్లా చేయండి అనేసి అన్నాడు అనమాట. ఆ రోజు మా బావ గుండు చేయించుకో అంటే గుండు, లేదంటే లేదనమాట. అందుకని ఏ రాయితే అయితే ఏంది తలకాయ బలగొట్టుకోవడానికని, ఎట్లాగో ఉంటుందో పోతుందో తెలియదు కదా అనేసి నేను ముందుగానే ఇక ఎందుకులే అనేసి అది తీసుకున్నాను అనమాట హెయిర్ ఆయిల్. ప్రజెంట్ ఇవి చూపిస్తున్నా కదా, ఇవన్నీ మాకు ఆల్రెడీ ఇంట్లో ఉన్న ఐటమ్స్ అనమాట. లాస్ట్ మంత్ తెచ్చుకున్న ఐటమ్స్ ఇవి ఉండంగా కూడా మాకు అంత బిల్ అయింది. అసలుకి ఏమిట్లకి ఏం అర్థం కాలేదు. ఏందో అమ్మ ఈ మిడిల్ క్లాస్ జీవితాలు అనిపించింది నాకు ఒక్కసారిగా. ఎందుకంటే అంత ఖర్చు ఒక్కసారే, ఏమి తిన్నట్టు లేదు చేసినట్టు లేదు, కానీ అంత ఖర్చు అవుతున్నసరికి నాకేం అర్థం కాలేదు.
ఇంకా మళ్ళీ మాకు సరుకులకే ఇట్లా 5000 అయినాయి కదా, మా కరెంటు బిల్లు దగ్గర దగ్గర 700 వస్తుంది. మళ్ళీ వైఫై బిల్ అని ఉంది, అదొక 700, మళ్ళీ మా వాటర్ బిల్లు సపరేటే. ఇంకా ఇవన్నీ తలుచుకుంటే అబ్బా చెత్తోడికని అవని ఇవని నీ అమ్మ మా బావ చేసే కష్టం అంతా మాకు ఇటే అయిపోతుంది కదా అనిపించింది అనమాట. మా బావ చెప్పుకోడు, కాకపోతే ఇక నేను కూడా చెప్తున్నా, మరి ఇంకేమంటాడో ఏమో ఈ వీడియోలో అయితే చెప్తున్నా నేను. ఎందుకంటే ప్రతీది ఏమనుకుంటారు అంటే అందరూ మెయిన్ నేను చెప్పడానికి ఏంటంటే ఏముంది ఏమో సిటీలో ఉంటుంది మంచిగా ఏముంది వాళ్ళ ఆయన తెచ్చి పెడుతుంది తింటుందిలే అనుకుంటారు. కానీ ఎవరికి ఉండే కష్టాలు వాళ్ళకు ఉంటాయండి. అదొక్కటైతే నా వరకు వచ్చింది, ఇంకా నా దగ్గరికి రాలేదు. ఏదో అట్లా గాల రాయేస్తారు కదా అట్లా వేసిరనమాట. ఎవరైనా కష్టపడితేనే వస్తాయండి, డబ్బులేం ఊరికే రావు ఎవరికి. మాకైతే ఇక్కడ చెట్లకైతే ఏం కాయట్లేదు. ఒకవేళ మీ దగ్గర ఏమైనా కాస్తే మీరు తెంచుకోండి, మాకైతే చెట్లకి ఏం కాయట్లేదు. మా కష్టం మీద అయితే మేము బతుకుతూనే ఉన్నాం ఇప్పటి వరకు అయితే, అంతే, ఇక అంతకుమించి ఏం లేదు. ఏదో మాకు సిటీలో ఉండడం వల్ల మాకు చాలా డబ్బులు వస్తున్నాయి. మా డ్రెస్సింగ్ సెన్స్ అట్లా ఉంటుంది, అంటే మేము ఫస్ట్ నుంచి నీట్గా ఉండాలనుకుంటున్నాం అంతే. అందరూ మా డ్రెస్సును చూసి మాట్లాడొద్దు, మా వరకు మాట్లాడలేదు కానీ నా దాకా రాలేదు ఇది. వాళ్ళు వీళ్ళు అనుకుంటుంటే నాకు తెలిసిందనమాట. మా ఫ్రెండ్స్ అనుకుంటుర్రంట దానికేంది అది మంచిగా సిటీలో ఉంటుంది ఎంజాయ్ చేస్తుందంటే, నాకున్న టైంలో నేను ఎంజాయ్ చేస్తాను. ఇది ఎందుకు వచ్చిందంటే చార్మినార్ వీడియో వల్ల మాట్లాడుకుర్రంట, సో అందుకు వచ్చింది అంతే. నేనే జస్ట్ లైక్ తీసుకుంటా, నేను ఫస్ట్ నుంచి ఎట్లా ఉన్నానో అట్లే ఉన్నాను అనమాట. ఒక్కసారి కోపం వస్తే మాత్రం పట్టించుకోను. ఇది రిపీట్ చేయకుండా ఉంటారని నేనైతే ఖచ్చితంగా అనుకుంటున్నా. ఇప్పటికే నేను ఎంత దూరం పెట్టాలో అంత దూరం పెట్టినా, మళ్ళీ ఇక జోలికి రావద్దు, మీతో నాకు వద్దనే నేను మిమ్మల్ని కట్ చేసుకున్నా. మళ్ళీ ఇంకెందుకు నా దగ్గర రావడం, నా వీడియోస్ ఏదో నేను చేసుకుంటున్నా. ఇక నాకు బుర్ర హీట్ ఎక్కిపోయిందనమాట అవన్నీ చూసేలోపు. ఇంకెమ్మటే చాయ్ పెట్టుకొని తాగాలన్నమాట. చాయ్ అయితే పెట్టుకున్నా. మీలో ఎంతమందికి ఇలా నా చాయ్ని చూస్తే ఇష్టం అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ గులాబ్ జామ్ వీడియో చూపిస్తే చూసేసేయండి. సారీ, డబల్ కమాటా అనమాట. నేను బ్రెడ్ ప్యాకెట్ తెచ్చా కదా డిమార్ట్ నుంచి, డబల్ కమాటా చేసా. ఆల్రెడీ ఇవి కూడా నేను షూట్ చేశాను, బట్ స్టోరేజ్ ఫుల్ అవ్వడం వల్ల మరి వీడియో రికార్డ్ కాలేదు ఏమో. అసలు నా ఫోన్లో ఎక్కడ దోలైనా దొరకట్లేదు. ఇది ఒక్క బిట్ ఉంది, ఇది ఒక్క బిట్ చూపిస్తున్నాను, చూసేసేయండి. ఎలా చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తా, చేసేసుకోండి. ఖచ్చితంగా సూపర్ వచ్చింది నాదైతే డబల్ కమాటా. మా బావకైతే అప్పుడు ఎంతో చేసి పెట్టేదాన్ని, ఇప్పుడైతే ఏమీ చేసి పెట్టలేకపోతున్నా. అసలు అప్పుడు వీకెండ్ వచ్చిందంటే ఏదో ఒక స్వీట్, వీకెండ్ వచ్చిందంటే ఏదో ఒక స్వీట్ నీ అమ్మ చేసి పడేసేదాన్ని. అసలుకి ఇప్పుడు మాత్రం ఇంకా మస్తు కుదిరిందంట మా బావ అన్నాడు. దగ్గొస్తున్నా కానీ తినేసిండు. దగ్గొచ్చినా కానీ మా బావకి ఎప్పుడు డిసప్పాయింట్ కావద్దు, సరుకులు తెచ్చుకున్నాం అంటే ఇంతకుముందుకు ఇంతే అనమాట. సరుకులు తెచ్చుకున్నాం అంటే ఖచ్చితంగా ఏదో ఒక స్వీట్ రెసిపీ తయారు చేసి పెట్టేదనమాట ఆయన డ్యూటీకి వెళ్ళి వచ్చేలోపు. అందుకని ఈసారి చేసి పెట్టారన్నమాట. ఇదంటే చాలా ఇష్టం.
అందుకనేసి చేసి పెట్టా అనమాట. అయితే ఎలా చేశానంటే ఫస్ట్ బ్రెడ్ ఉంటుంది కదా, దాన్ని 4 సైడ్స్ కట్ చేసుకొని మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో కట్ చేసుకుని, నేను ఎలా కట్ చేసుకున్నాను అనేది లాస్ట్లో ఫొటోస్ ఉన్నాయి, అవి యాడ్ చేస్తాను, చూసేసేయండి. అయితే నేను అలా కట్ చేసుకొని దాన్ని కొంచెం నెయ్యి ఉంటే నెయ్యిలో, లేదంటే ఆయిల్ ఉంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. డీప్ ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలన్నమాట. పక్కకు తీసుకొని చక్కెర పాకం ఒక దాంట్లో పెట్టుకొని, పాలు ఉంటాయి కదా, పాలు ఫుల్ క్రీమ్ మిల్క్ అయితేనేమో అంటే నేను చేసుకున్న దానికి నేను హాఫ్ లీటర్లోనే కొన్ని తీసుకున్నా. మీరు బ్రెడ్ ప్యాకెట్ మొత్తం చేసుకుంటే హాఫ్ లీటర్ తీసుకోండి. తీసుకొని అవి మంచిగా మరిగిస్తూ ఉండాలి. పాలను బాగా మరిగించి దాన్ని అడుగున కలుపుతూ ఉండాలి, లేదంటే ఇట్లా అంటుకుపోతుంది.
నేనైతే ఈ షేప్లో కట్ చేసుకున్నా. ఖచ్చితంగా వాటిని
బాగా మరిగించుకొని అట్లా చక్కెర పాకం పోసినాక పాలు పోయాలి. పాలల్లో నేను డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నా. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇది షార్ట్ వీడియోలో పెడతాను, క్లారిటీగా చూసేసేయండి.